దేవుని పిల్లలందరికీ వందనాలు. ఇప్పటికే మీ మీ పనుల్లో నిమగ్నమై ఉంటారు. సమయం దొరికినప్పుడు ఈ వర్తమానాన్ని పట్టుకోండి. ఈ ఉదయకాలం ఒక చిన్న మా మాట నేను మీకు చెప్పాలని మరొకసారి ఉదయకాలం మీ ముందుకు రావటం జరిగింది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేను వచనం ఇలా చెప్పబడింది. ఎఫెసీ నాలుగు పదిహేను, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అనే మాట మనం చూస్తున్నాం. ప్రేమ కలిగి సత్యం చెప్పేవారుగా ఉండాలి. ప్రేమ అక్రమము విస్తరించుట చేత అనేకుల్లో ప్రేమ చల్లారిపోతుందనే మాట మనం చదువుతున్నాం. దేవుడు చెప్తున్న మాట, మీరు ప్రేమ కలిగి సత్యం చెప్పండి. ఏది సత్యం? సత్యం ఎవరు? యేసు ప్రభు చెప్పాను, నేనే మార్గమును సత్యమును. సత్యాన్ని చెప్పాలి. సత్యాన్ని చెప్పటానికి మనం సిగ్గుపడకూడదు. దేవుడు అలాంటి జ్ఞానాన్ని, తెలివితేటల్ని ప్రభు మనకి ఇచ్చును గాక. సత్యము చెప్పే మనసును దేవుడు మనకిచ్చును గాక. కనుక సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదుగుదామంటున్నాడు. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు ఏమండి మనం ఏం చేయాలి? క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదగాలి. అంటే మనం ఎదుగుతుంటే దేవుడు మనల్ని చూసి సంతోషపడేవాడై ఉన్నాడు. కనుక ఈ ఉదయకాలం ప్రవహిస్తున్న ఈ మాటలు పట్టుకుందాం. నేను ఆత్మీయంగా ఎదుగుతున్నానా? ప్రేమ కలిగి ఉంటున్నానా? సత్యము చెప్తున్నానా? ఏమండి, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు మనం అన్ని విషయములలో ఎదుగుదుము అంటారు. కనుక ఎదిగేవాడెవడో ఎదగని వాడెవడో బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. అందుకే ఎదగని వాడెవరో తెలుసా మీకు? ఎఫెసీయులకు రాసిన పత్రికలో మాట మనం చూస్తాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక పిల్లర నాలుగవ అధ్యాయము వచనం ఏమండి పద్నాలుగో వచనం చెప్తున్నాడు చూడండి. నాలుగు పద్నాలుగు అక్కడ ఇలా ఉంది, మనం ఇక మీదట పిల్లల పిల్లలమై ఉండి మనుషుల మాయోపాయముల చేత వంచనల చేత తప్పు మార్గముల లాగు కుయుక్తితోను గాలికి కొట్టు కొట్టుకొని పోనట్లు కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు ఇటు అటు కొట్టుకొని పో కొట్టుకొని పోవచ్చు అలల చేత ఎగురగొట్టబడిన వారమై ఉండక ఏం కలిగి ఉంటున్నాడు? ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఏమండి ఉండుటకు మనం అన్ని విషయాల్లో ఎదుగుదుము. కల్పింపబడిన ప్రతి బోధకు ఇటు తిరిగేవాడు కాకుండా, తప్పు మార్గాల వైపు వెళ్ళిపోకుండా, గాలికి కొట్టుకో కల్పింపబడిన ప్రతి ఉపదేశమునకు అటు ఇటు కొట్టుకోక, ఏమండి అలల చేత ఎగరగొట్టబడినట్లే ఉండక ప్రేమ కలిగి ఉండమంటున్నాడు. సత్యము చెప్పుచు అన్ని విషయాల్లో క్రీస్తు వలె ఎదగాలని దేవుడు తన వాక్యం ద్వారా ఉదయకాలం మనకి ఇస్తున్నాడు ఈ మాట.
కనుక ప్రేమ కలిగి ఉందాం, సత్యం చెబుదాం, సిగ్గుపడద్దు, సత్యం చెప్పడానికి మొహమాట పడద్దు. క్రీస్తు వలె మనం అన్ని విషయములలో ఎదుగుదాం. దేవుడు మనందరినీ దీవించి ఈ దినం చేసే ప్రతి పనిలో ప్రభు మనకు తోడండి సహాయం చేయను గాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, ఉదయకాలం ఇచ్చిన మాటకై స్తోత్రాలు. ఈ సందేశం మా అందరి జీవితంలో ఫలింపు చేయండి. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మేము చేసే ప్రతి పనిలో తోడే ఉండండి. మీ చిత్తం కాని ఏది మా దరిదాపు తీసుకురా. మమ్మల్ని మీ ఆత్మతో నింపండి. మా దేశం, దేశ నాయకులు, రాష్ట్రం, ప్రభుత్వం, పాడిని పట్టణం దీవించి బలహీనలు బాగు చేసి వ్యాధిగల స్వస్థ మేము మా జీవితంలో మారుస్తాను. మీకు ఇవ్వడానికి వాక్యం, ప్రార్థన, పరిశుద్ధ ప్రేమ కలిగి జీవించే భాగ్యం దయచేయండి. యేసయ్య ఘనమైన పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి దేవుని కృప, కుమారుడైన క్రీస్తు ప్రభు వారి ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం అనేది చేరిన మనకు, మన కుటుంబాలకు గొప్ప దేవుని కృప సదా తోడే నడిపించును గాక. అందరికి వందనాలండి. తిరిగి మళ్ళీ కలుద్దాం. అంతవరకు గొప్ప దేవుని కృప మనందరికీ తోడే నడిపించును గాక. God bless you. వందనాలండి.